Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ ఘనుడు మహోన్నతుడైనటువంటి దేవాతి దేవుని నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల వేళలో మన ధ్యానాంశము నీ కృప నన్ను ఆదరించును, నీ కృప నన్ను ఆదరించును. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 119వ కీర్తన 76వ వచనం చదువుకుందాం. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక అని చెప్పి. కృప కలిగిన దేవుడు, ఆదరించే దేవుడు. ప్రతి దినము కూడా ఇలాగూ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన కృపాసనం మీదకి వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. ఎందరికో లేని భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. అందుని బట్టి ఆయన మనం ఎంతో స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారంగా మనం ఉంటున్నాం. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. ఆయన ఏమిచ్చాడు? ఆయన కృప మనకు అనుగ్రహించాడు. ఆయన ఆదరించాడు. ఆయన కృప మనల్ని ఆదరించేదిగా ఉంది. అందుని బట్టి మనం ఆయన స్తుతించాలి. ఆదరణకు కారణము దేవుని కృపే కదా. అందుని బట్టి మనం స్తుతించాలి. వ్యక్తిగతంగా కానీ కుటుంబంగా కానీ ఆయన కృప ద్వారా ఆదరించబడుతున్నాం. ఆదరించబడుతున్నటువంటి మనము ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున. ఎన్నో మాటలు ఈ లోకాల్లో ఉన్నాయి, ఆ మాటలు కాదు, దేవుడిచ్చిన మాట అది అగ్ని వంటిది, సుత్తి వంటిది, రెండంచులు కలిగిన ఖడ్గముల వంటి వాక్యం.
నీ కృప, ఆయన కృప, ఆయన కృప ఎంత గొప్పదో. 94వ కీర్తన 18వ వచనంలో కూడా గమనిస్తే, నీ కృప నన్ను బలపరచుచున్నది. బలమునిస్తుంది, బలపరిచేదిగా ఉంది, ఆదరించేదిగా ఉంది, సేద తీర్చేదిగా ఉంది. 94వ కీర్తన 19వ వచనంలో కూడా గమనించినట్లయితే, 94వ కీర్తన 19వ వచనంలో, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయొచ్చు. ఆయన గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది అని చెప్పి చూస్తున్నాడు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. నెమ్మది కలుగ చేయుచున్నది. క్రీస్తు ద్వారానే ఆదరణను ఇచ్చినటువంటి ఆదరణకర్త అయినటువంటి ఆయన్ను మనం స్తుతించాలి. ఈ లోకంలో ఎంతోమంది రకరకాలుగా ఆదరిస్తారు, ఎన్నో మాటలు చెప్తారు, ఎంతగానో ఇది చేస్తారు. కానీ ఆదరణ వేరు. సర్వ సృష్టికి నిర్మాణకుడు, సర్వాతీతుడైనటువంటి దేవుడు, సర్వాధిపతి అయినటువంటి దేవుడు, ఆయన చూపిన ఆదరణ, ఆయన చూపిన ప్రేమ ఎంత గొప్పదో. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. తిమోతికి వ్రాసినటువంటి రెండవ పత్రిక, తిమోతికి వ్రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. నా కుమారుడా, క్రీస్తు యేసు నందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. ఇక్కడ కూడా గమనించినట్లయితే, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. తిమోతికి పౌలు చెప్తున్నట్లుగా చూస్తాడు. కుమారుడా అంటున్నాడు, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. కృప కలిగిన దేవుడు. బాధల్లో పరీక్షల్లో మనం సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఆయన ఆదరించేవాడుగా ఉన్నాడు. అంతరంగంలో మరి విషాదము హెచ్చైనప్పుడు, బాధ ఎక్కువైపోయినప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు మరి ఆయన ఆదరించేవాడుగా ఉన్నాడు. ఆయనే ఆదరణకర్త, ఆయనే నెమ్మది ఇచ్చేవాడు. అందును బట్టి మనం స్తుతించాలి. ఆయన కృప మనల్ని బలవంతులుగా చేసింది. అందును బట్టి స్తుతించాలి. ఆయన కృపలో దేవుని బలము దాగి ఉంది. ఎంత గొప్ప బలం! ఆయన బలము ఏ కార్యమైనా చేయగలడు.
ఆత్మబలం అనేది క్రీస్తు యేసులో విశ్వాసులందరికీ దేవుడిచ్చే ఉచిత వరం. అందును బట్టి మనం స్తుతించాలి. మనము ఆ బలాన్ని ఆయన నుంచి తీసుకోవడం నేర్చుకోవాలి. అయ్యా, నువ్వెంత బలవంతుడవు, ఎంత ఐశ్వర్యవంతుడవు నాయనా, మీ బలమును, మీ శక్తిని, మీ ఐశ్వర్యమును మాకు అనుగ్రహించు. బాధల్లో మాకు నెమ్మదిచ్చేవాడు, కష్టాల్లో మమ్మల్ని ఆదుకుండేవాడు, దుఃఖంలో ఆదరించే దేవుడు. ప్రభువా, నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, ఆదరించే దేవుడు. అయినా మీకు స్తోత్రాలు చెల్లించు. పరలోక సంబంధమైన విషయాలు, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. ఒంటరి తనములో, దుఃఖములో ఆదరించి ఆయన కృపతో మనల్ని బలపరుస్తున్నాడు. అందును బట్టి మనం ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. కృపతో మనల్ని నిత్యము బలపరుస్తూ ఉన్నాడు. అందును బట్టి ఆయన్ని మనం ఎంతగానో ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈయనెవరు? కృపగలిగిన దేవుడు. ఈయనెవరు? ఆదరించే దేవుడు. మరి కాబట్టి ఇట్టి కృపగల దేవుడు, ఆదరించే దేవుణ్ణి నోరారా మనసారా స్తుతించి ఘనపరిచి పూజించవలసిన వారముగా ఉంటుంది. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల వేళలో మీ దివ్యమైన శ్రేష్టమైన లేఖనాన్ని చదువుకునే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడవై తన ఇక్కడ పార్శ్వన కూర్చొని మా అందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానటువంటి దేవుడు, మమ్మల్ని ఆదరించిన దేవుడు, మమ్మల్ని ప్రేమించిన దేవుడు, మా పట్ల కృప చూపించిన దేవుడు, అయ్యా ఇలాంటి వారు ఎవరున్నారు? నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని ఉదయకాల వేళ మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకు మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.